కృపాకిరణాలు కల్వరి కాంతులు, కృపాకిరణాలు కల్వరి కాంతులు.
క్రీస్తునందు కల్వరి టీవీ శ్రోతలకు ప్రభునామంలో శుభములు. దేవుని యొక్క మహాకృపను బట్టి Grace and Truth Bible Church వారు కృపాకిరణాలు అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని ప్రసారం చేయడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవుని స్తుతిస్తూ ఈ కార్యక్రమాల ద్వారా మీరందరూ మేలు పొందాలని, మరి ఈ సమయంలో దైవజనులు Rev K. Vijayanandam గారు మనకు శ్రేష్టమైన వర్తమానాన్ని.
క్రీస్తునందు కృపాకిరణాలు అనే టీవీ ప్రోగ్రాన్ని విచ్చేస్తున్న మీ అందరికీ శుభాభివందనములు చెల్లిస్తున్నాం. బాగున్నారండి? మీ అందరి నిమిత్తం అనుదినము మేము ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నామని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాం. అనేకులు వారి యొక్క అవసరతలను మాకు తెలియచేసినప్పుడు భారంతో మేము దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి మేము మాతో పాటు మా ప్రార్థనా బృందం మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నామన్న సత్యాన్ని ప్రేమపూర్వకంగా జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యం వినడానికి ఈ దినం కూడా మీరు సిద్ధంగా ఉన్నారు కదూ? అయితే ప్రార్థన చేసుకొని మన అంశాన్ని ప్రారంభం చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, జాలి కలిగిన మా యేసు ప్రభువా, మీ కొందనాలు స్తోత్రాలు. ప్రత్యేకంగా ఈ దినమున నాయన యొక్క వర్తమానాన్ని నాయన బోధించుటకు మీరిచ్చిన కృపను బట్టి మీ కొందనాలు స్తోత్రాలు. అనేక లక్షల మంది టీవీ వర్తమానాలు చూచి ఆశీర్వదించబడుతున్న విధానాన్ని చూసి మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ఈ వాక్యం ద్వారా ప్రభువా అనేకులు బలపరచబడడానికి, అనేకులు ఆదరించబడడానికి నీ కృప దయచేయమని, ఈ టీవీ ప్రోగ్రాం వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ మీద మీ యొక్క అభిషేకం ఉంచి ప్రతి అవసరతను తీర్చమని, నాయనా నీ లేఖన భాగాల చేత నన్ను మమ్మల్ని బలపరచమని యేసయ్య పేరట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ స్నేహితులారా, శ్రేయోభిలాషులారా, అనేకులు ఫోన్ కాల్ చేసి చాలామంది వారు వారి అవసరతలు తెలియచేసినప్పుడు మా హృదయం ఎంతగానో కదిలించబడి వారి నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మాకొచ్చిన ఫోన్ కాల్స్లో కొన్నిటిని మేము గమనిస్తే చాలామంది గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారు.
ఎంతో వేదనతోనూ బాధతోనూ కన్నీరు కారుస్తూ ఎవరితోనూ వారి దుఃఖాన్ని పంచుకోలేకుండా ఉన్నవారు ఉన్నారు. అనయ్య, మా కోసం ప్రార్థన చేయండి, మా ఇంట్లో మాకు గౌరవం లేదు, నన్ను గొడ్రాలు అని పిలుస్తూ ఉన్నారు, బయటకు వెళ్దామంటే వీరికి పిల్లలు లేరని ఎదురుగా వచ్చేవాళ్ళు కూడా ప్రక్కకి తిరిగి మూఢనమ్మకాలతో బయటకు వెళ్ళిపోతున్నారు. మా కొరకు ప్రార్థించండి, ఈ అవమానాన్ని మేము భరించలేకపోతున్నాను. ఇటువంటి చెల్లెళ్ళు చాలామంది ఉన్నారన్న సంగతిని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. వివాహం అయిన తర్వాత గర్భఫలం అనేది కలగకపోతే ఎంతో బాధాకరంగా ఉంటుంది, ఎంతో మనోవేదన ఉంటుంది. అట్టివారు మాకు ఫోన్ చేసి తెలియచేసినప్పుడు వారందరి నిమిత్తం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు అనేక మందికి ప్రత్యుత్తరం దయచేశాడు, అనేక మందికి వారి యొక్క గర్భఫలాన్ని దేవుడు ఆశీర్వదించాడన్న సంగతిని ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, గర్భఫలం అనేది యెహోవా ఇచ్చు బహుమానం అని దేవుని యొక్క లేఖన భాగాలు సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానము అని దేవుని యొక్క లేఖన భాగాలు సెలవిస్తుంది. సహజంగా ఎవరైనా ఏదైనా బహుమానం ఇస్తే దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటాం, దాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరుచుకుంటాం. బహుమానాలన్నింటిలో కంటే కూడా శ్రేష్టమైన బహుమానము, ప్రశస్తమైన బహుమానం ఏమిటో తెలుసా? గర్భఫలమే. ఈ గర్భఫలము కంటే ప్రశస్తమైన బహుమానము మరి ఒకటి లేదు. ఈ దినము నా ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, ఎంతమంది కుటుంబాల్లో గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో మీ అందరికీ ఒక శుభవార్తను తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక సత్యాన్ని జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. దేవుని యొక్క చిత్తము కాదు గొడ్రాలుగా ఉండడము, దేవుని యొక్క ఉద్దేశం కాదు నీ కుటుంబం ఆశీర్వదించబడకుండా ఉండడం. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే నీవు ఫలించి అభివృద్ధి పొందటం దేవుని యొక్క ఉద్దేశం. కానీ చాలాసార్లు జీవితంలో అభివృద్ధి అనేది, ఫలించడం అనేది లేకపోవటాన్ని బట్టి కుటుంబంలో కలత చెందుతున్న వారు లేకపోలేదు. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. ఇది దేవుని యొక్క వాగ్దానము. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడదు, మీలో మగవానికే గాని ఆడుదానికే గాని గొడ్డుతనము ఉండదు. ఇది దేవుని యొక్క వాగ్దానము. గొడ్రాలు అని పిలువబడేవారు దేవుని యొక్క బిడలనేవారు ఎవరు ఉండరని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీవు విశ్వసించగలిగితే, దేవుని యందు నమ్మిక ఉంచగలిగితే దేవుడు నీ జీవితంలో మేలు చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడన్న సంగతిని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. ఇది నా నువ్వు నమ్మగలిగితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం కాబట్టి దేవుని యందు నువ్వు నిరీక్షణ ఉంచి, దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచి దేవుని వైపు చూస్తే ఆయన ఆశ్చర్యకరంగా నిన్ను ఆశీర్వదించగలడన్న సంగతిని ప్రేమపూర్వకంగా జ్ఞాపకం చేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ దినమున అబ్రహాము యొక్క జీవితంలో నుంచి మూడు సత్యాలను నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. దేవుని యొక్క వాక్యంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి నేను చదువుతున్నాను. జాగ్రత్తగా గమనించవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. నీ సంతానము ఇలాగు నుండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయస్సు గలవాడయుండి అప్పటికీ తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భము మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసం వల్ల దేవుని యొక్క వాగ్దానము గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను అని రాయబడి ఉన్నది. క్రీస్తునందు ప్రియ స్నేహితులారా, ఈ రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం నుండి మనం చూస్తే అబ్రహాము మనకు కనపడతాడు. అబ్రహాము యొక్క జీవితంలో నుండి ప్రాముఖ్యమైన మూడు సంగతులను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. అబ్రహాము యొక్క వ్యక్తిగత జీవితంలో ఆయనకి నిరీక్షణకు ఆధారం లేని సమయంలో, ఏ అవకాశం లేని సమయంలో దేవుని యందు నిరీక్షణ ఉంచినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుని యందు నిరీక్షణ ఉంచాడు. ఈ రోజున గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, నీవు గర్భఫలం కావాలని ఆశపడితే నిరీక్షణతో దేవుని వైపు చూడటం అలవాటు చేసుకోవాలన్న సంగతిని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అబ్రహాము జీవితంలో మొట్టమొదటి సత్యం ఏమిటంటే the direction of his faith. ఆయన యొక్క విశ్వాసం యొక్క దిశను మనం గమనించాలి. సహజంగా ఈ దినమున ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా నీకు ఏదైనా వాగ్దానం చేశారనుకోండి, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాకు ఉన్న పవర్స్ ఏంటో నీకు బాగా తెలుసు. ఒకవేళ వాగ్దానం చేస్తే ఏదైనా నీకు గిఫ్ట్గా ఇస్తానంటే ఖచ్చితంగా నువ్వు నమ్ముతావు. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా యొక్క శక్తి ఏమిటో నీకు బాగా తెలుసు. ఈ అబ్రహాము వ్యక్తిగత జీవితంలో దేవుని యందు నమ్మిక ఉంచాడు. తన యొక్క డైరెక్షన్ ఆఫ్ ఫెయిత్ దేవుని మీద పరిపూర్ణంగా ఆనుకునినట్లుగా మనం చూస్తున్నాం. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని రూఢిగా తన జీవితంలో విశ్వసించినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు సమర్థుడని, ఆయన వాగ్దానం చేసిన వాడు మాట తప్పడన్న సంగతిని అబ్రహాము వ్యక్తిగత జీవితంలో గ్రహించాడు. ఈ దినమున గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న ప్రియ చెల్లి, తమ్ముడు, దేవుడు నీకు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని నీవు నమ్మాలి. నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను తప్పనిసరిగా చూస్తావన్న సంగతిని ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాగ్దానం అబ్రహాముకి ఎక్కడ కలిగిందంటే ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం నుండి మూడో వచనం వరకు ఈ విధంగా సెలవిస్తుంది. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేసేదను. నీవు ఆశీర్వాదముగా నుండెదవు, అనేకులకు ఆశీర్వాదంగా ఉండుదు అని దేవుని యొక్క వాగ్దానము అబ్రహాముకి ఆది కాండంలో తను చూశాడు. పన్నెండవ అధ్యాయంలో తనకు దేవుడు ఎప్పుడైతే వాగ్దానం చేశాడో, వాగ్దానము చేసిన దేవుని యందు విశ్వాసం ఉంచాడు అబ్రహాము. ఈ దినమున నీకు దేవుడు వాగ్దానం చేశాడు. మన దేవుడు జీవం కలిగిన దేవుడు అన్న సంగతిని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచగలిగితే, దేవుని యందు నీవు నిరీక్షణ ఉంచగలిగితే, వాగ్దానం చేసిన దేవుడు ఎప్పుడు నువ్వు నిన్ను సిగ్గుపడనివ్వడన్న సంగతిని ప్రేమపూర్వకంగా నేను తెలియచేస్తున్నాను. ఆయన యందు విశ్వాసం ఉంచు, ఖచ్చితంగా నీ జీవితంలో ఆయన మేలు చేయడానికి సంసిద్ధుడని. దేవుని యొక్క పిలుపు అబ్రహాము అందుకున్నప్పుడు అబ్రహాముకి దేవుని గురించి పెద్దగా తెలియదండి. అయినా కానీ దేవుని యందు అబ్రహాము నమ్మిక ఉంచాడు, విశ్వాసం ఉంచాడు. తను కలిగిన వారిని అందరినీ విడిచిపెట్టాడు. తనకు కలిగి ఉన్న వాటన్నిటిని విడిచిపెట్టి బయలుదేరి దూర ప్రాంతానికి ప్రయాణమై వెళ్ళిపోయాడు. ప్రయాణమై వెళ్ళిపోయిన తర్వాత కేవలం దేవుని మాట మీదే ఆధారపడ్డాడు. తన జీవితంలో మెండైన మేలును పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మొట్టమొదటి మనం గమనించవలసిన సత్యం ఏమిటంటే డైరెక్షన్ ఆఫ్ his faith. దేవుని యందు దేవుని యొక్క సమర్థతను వ్యక్తిగత జీవితంలో గుర్తెరిగాడు. ఈ దినమున దేవుని యొక్క సమర్థతను నీవు నేను గుర్తెరిగి ముందుకు కొనసాగాలని ప్రేమపూర్వకంగా జ్ఞాపకం చేస్తూ మనవి చేస్తూ ఉన్నాను. వాగ్దానం చేసిన వాడు ఎప్పుడూ మాట తప్పడు. ఈ దినాన దేవుడు నీ కుటుంబానికి వాగ్దానం చేస్తే, నీ జీవితానికి వాగ్దానం చేస్తే ఆయన మాట తప్పడన్న సంగతిని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. మేబీ నీ స్నేహితులు నీకు మాట ఇవ్వవచ్చు, నీ బంధువులు నీకు ప్రామిస్ చేయవచ్చు, వారైనా మాట తప్పుతారు. కానీ దేవుడు మాట తప్పడన్న సంగతిని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అందుకనే సంఖ్యాకాండంలో మనం గమనిస్తాం, మాట ఇచ్చి తప్పుటకు నేను నరుడు వంటి వాడను కానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన మాట ఇచ్చి తప్పడండి. వాగ్దానం చేశారంటే ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేర్చడానికి సంసిద్ధుడు అన్న సంగతిని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అబ్రహాము తనున్న పరిస్థితిలో అసాధ్యం అనిపించినా కానీ దేవుని యందు విశ్వాసం ఉంచాడు, దేవుని యందు నిరీక్షణ ఉంచాడు. ఎవరి మీద అయితే విశ్వాసం ఉంచాడో ఆ దేవుడు ఖచ్చితంగా తన జీవితంలో మేలు చేయగలడన్న సంగతిని గుర్తెరిగాడు. ఈ దినమున క్రీస్తు సన్నిధికి ఎంతకాలం నుంచి దేవుని సన్నిధికి వస్తున్నావు? ఇంకా నువ్వు విశ్వాసంలో స్థిరమైన జీవితం కలిగి లేవేమో ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. నీ సమస్య ఏదైనా కానీ, నీ పరిస్థితి ఏదైనా కానీ, నీకు కొన్నిసార్లు అసాధ్యం అనిపించవచ్చు. ఈ సమస్య నుంచి ఎవరూ బయటికి తీసుకురాలేరు, మేలు చేసేవారు లేరు అని నువ్వు అనుకోవచ్చు. ప్రియ స్నేహితులారా, నేను ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను, మన దేవుడు మేలు చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు. నీ నిందను తీసివేసి సంతోషంగా నీ కన్నీటిని తుడిచివేసి ఆనందంగా నిన్ను మార్చాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఏదైనా మన దేవుని యొద్దకు వచ్చి దేవుని మీద నీ విశ్వాసాన్ని ఉంచితే, సృష్టికర్త యందు నీ యొక్క కనుదృష్టిని ఉంచితే ఆయన మేలు చేయడానికి సంసిద్ధుడు అన్న సంగతిని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ తెలియచేస్తూ ఉన్నాను. ప్రారంభంలో దేవుని యొక్క పరిచర్య నేను కొంతకాలం మెయిన్ లైన్ చర్చ్లో పనిచేసి రిజైన్ చేసి బయటకు వచ్చిన తర్వాత ఇండిపెండెంట్గా పరిచర్య చేయాలని ప్రభు ఇచ్చిన దర్శనాన్ని బట్టి, ప్రభు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి ఒక ప్రాంతానికి వెళ్ళి దేవుని సేవ ప్రారంభించాం. కొద్ది సంఘంగా మేము ఉన్నాం.
విశ్వసించాం దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడని. మా దగ్గర ఏదో ఉండి మేము ప్రారంభం చేసి దేవుని యొక్క పరిచర్యలో కొనసాగటం లేదు, కానీ కేవలం దేవుని యందు మమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడని మేము గుర్తెరిగాం. ప్రియ స్నేహితులారా, మన దేవుడు నమ్మదగిన వాడండి. ప్రారంభంలో దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి కరపత్రాలను వాడేవారం. ప్రతి నెల దాదాపు ఇరవై ఐదు వేల కరపత్రాలను మేము ప్రింట్ చేసి న్యూస్ పేపర్లో పెట్టి పబ్లిసిటీ చేసేవాళ్ళం. అనేకులు వాటి ద్వారా దేవుణ్ణి యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించారు. ఈ దినాలలో మీడియా దేవుని యొక్క సువార్తను, రక్షణ సువార్తను ప్రకటించడానికి కొన్ని లక్షల మందిని ఒకే సమయంలో రీచ్ కావడానికి మీడియా పవర్ఫుల్గా ఉన్నది. కాబట్టి దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి కల్వరి టీవీ ద్వారా మీ అందరి ముందుకు రావడం జరుగుతుంది. ప్రియ స్నేహితులారా, ఈ దినమున దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న నీవు దేవుని యందు నిరీక్షణ ఉంచు. మమ్మల్ని పిలిచి పోషించిన దేవుడు నిన్ను కూడా పోషించగలడు. నిన్న నేడు మన దేవుడు మారని దేవుడు అన్న సంగతిని ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. అబ్రహామును దీవించిన దేవుడు నిన్ను దీవించలేడండి. అబ్రహాము శారా కుటుంబాన్ని దీవించిన దేవుడు నిన్ను కూడా దీవించగలడన్న సంగతిని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. మొట్టమొదటిది డైరెక్షన్ ఆఫ్ his faith. రెండవది ఏమిటంటే డ్యూరేషన్ ఆఫ్ his faith. దేవుడు తనకి వాగ్దానం చేశాడు గర్భఫలాన్ని ఇస్తానని. ఎంతకాలం ఎదురు చూడాలండి? సహజంగా ఏదైనా వాగ్దానం మనకు కలిగిందంటే మేబీ ఒక నెల రోజులు ఎదురు చూడమంటే చూస్తాం, రెండు నెలలుగా ఎదురు చూడాలంటే చూస్తాం, ఒక పది సంవత్సరాలు ఎదురు చూడాలంటే ప్రయాస అవుతుంది, ఇరవై సంవత్సరాలు ఎదురు చూడాలంటే ప్రయాస అవుతుంది. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దాదాపు అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేశాడండి. ఇరవై ఐదు సంవత్సరాలు సహనంతో దేవుని యొక్క వాగ్దానం నెరవేర్పు కొరకు ఎదురు చూశాడు. ఇదే నానా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాం, ఎందుకో కనిపెట్టడానికి ఇష్టం ఉండదు, కనిపెట్టడానికి సమయం లేదు. నువ్వు దుఃఖించిన సమయం, నువ్వు కన్నీరు కార్చిన సమయం దేవుని సన్నిధిలోనే కనిపెడితే ఆయన నీ జీవితంలో మేలు చేయగలడని. అబ్రహాము తన యొక్క వ్యక్తిగత జీవితంలో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు దేవుని యొక్క వాగ్దానం నెరవేర్పు కొరకు ఎదురు చూసినట్లుగా మనం చూస్తున్నాం. వాగ్దానం చేసిన దేవుడు నెరవేర్చడానికి సంసిద్ధుడండి. విశ్వాసంలో సడలిపోకుండా దేవుని వైపు చూడాలన్న సంగతిని ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాం. మేము మేబీ ఏదైనా విషయం కోసం దేవుని సన్నిధిలో కనిపెట్టవచ్చు, ఏదైనా అవసరత కొరకు దేవుని సన్నిధిలో అనేక సంవత్సరాలుగా ప్రార్థన చేయవచ్చు. దేవుని సన్నిధిలో ప్రార్థించినాక నీవు మర్చిపోవచ్చు, కానీ దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తాడండి. దేవుడు అబ్రహాముకి వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు ఖచ్చితంగా మాట తప్పడు. సంవత్సరాలు గడిచింది, కాలం గడిచింది, దేవుని యందు ఈ అబ్రహాము విశ్వాసాన్ని ఉంచాడు. తను చేసిన వాగ్దానాన్ని తన జీవితంలో కార్యరూపం దాల్చిందండి. నీ జీవితంలో నిరీక్షణ అనేది చాలా అవసరం. క్రైస్తవ జీవితంలో నిరీక్షణ అనేది లేక సహనముతో దేవుని సన్నిధిలో కనిపెట్టకుండా, ఏం దేవుడండి చాలా కాలం నుంచి ప్రార్థిస్తున్నాం, గర్భఫలం లేదని దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, లేకపోలేదు. ప్రియ స్నేహితులారా, ఈ రోజున నిన్ను బలపరచడానికి ఒక మాట ఏమిటంటే నెవర్ గివ్ అప్. దేవుని కొరకు దేవుని సన్నిధిలో ఎదురు చూడు. ఆయన ఆయన యందు విశ్వాసముంచు వారిని ఆయన ఎన్నటిని సిగ్గుపడనివ్వడండి. దేవుని యందు పరిపూర్ణంగా విశ్వసించు.
కదిలి నీ విశ్వాసంలో స్థిరంగా ఉండు. ఎందుకంటే విశ్వాసం లేకుండా దేవుణ్ణి మహిమపరచటం, దేవుణ్ణి ఘనపరచటం, దేవునికి ఇష్టలుగా జీవించటం అసాధ్యం ప్రియ స్నేహితులారా. కాబట్టి విశ్వాసంలో స్థిరంగా ఉండు, దేవుని వైపు చూడు, ఆయన నమ్మదగిన దేవుడు. కొంత సమయం పట్టినా, కొంత లేటు నీ జీవితంలో కలిగినా కానీ నీ విశ్వాసంలో సడలిపోకుండా క్రీస్తు కొరకు నువ్వు కనిపెట్టాలన్న సంగతిని ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియ స్నేహితులారా, ఒక చెల్లి ఫోన్ చేసి, అన్నయ్య వివాహమై పది సంవత్సరాలు దాటిపోయింది, మాకు గర్భఫలం లేదని మమ్మల్ని అడిగినప్పుడు మేము ఆ సిస్టర్ కోసం ప్రార్థన చేశాం. విజయవాడలో ఉంటుంది తను. తన నిమిత్తం దేవుని సన్నిధిలో ప్రార్థించాం. ప్రియ స్నేహితులారా, ప్రార్థించిన మరికొన్ని దినాలకే మాకు ఒక శుభవర్తమానం తెలిసింది. అదేమిటంటే తను ఇప్పుడు క్యారింగ్ ఉన్నది, దాదాపు ఐదో నెలలో తనున్నది. ప్రియ స్నేహితులారా, నేను ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నానంటే, మనం ప్రార్థించినప్పుడు, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చినప్పుడు మన కన్నీరు, మన ప్రార్థన ఎప్పుడు వ్యర్థంగా పోదండి. ప్రార్థించిన వెంటనే దేవుడు ప్రత్యుత్తరం ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అడగకయే మనం పొందుకోకుండా ఉన్నాం. దేవుని సన్నిధిలో అడగాలండి, కన్నీరు కార్చాలి. మనందరికీ తెలుసు హన్నా హన్నా యొక్క వ్యక్తిగత జీవితాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే హన్నాకి గర్భఫలం లేదండి. వివాహమై చాలా దినాలు గడిచిపోయింది. చాలా దినాలు గడిచిపోయినా కానీ గర్భఫలం లేదు. అనేకులు అవమానపరుస్తున్నారు. పెనన్నా అనే తన యొక్క స్నేహితురాలు, తన యొక్క దగ్గర సన్నిహితురాలు తనను అవమానపరుస్తూ వచ్చింది, హేళన చేస్తుంది. ఈ దినాల్లో ఒక సత్యం ఏమిటంటే, స్త్రీకి ఎవరో శత్రువులు కాదండి, స్త్రీకి స్త్రీయే శత్రువు అన్న సంగతిని నేను తెలియచేస్తున్నాను. ఎందుకో తెలుసా? ఒక స్త్రీకి గర్భఫలం లేకపోతే మరొక స్త్రీ ఆదరించాలి, కానీ ఎత్తి పొడుపు మాటలతో అవమానపరిచేవారు లేకపోలేదు, హేళన చేసేవారు లేకపోలేదు, దూషించేవారు ఈ దినాన్ని లేకపోలేదు, మూర్ఖముతో నిండిన స్త్రీలు కూడా ఈ దినాన్ని ఉన్నారన్న సంగతిని నేను ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. పెనన్న తనను దూషిస్తూ వచ్చేదండి. అన్న అన్నపానాలు మానివేసింది, కన్నీరుతో దేవుని సన్నిధిలో కూర్చుంది. తనకు తెలుసు, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు నమ్మదగిన వాడని, ప్రతి సమస్యకు పరిష్కారం ఆ దేవుడు తీసుకురాగలనన్న సంగతి అన్న వ్యక్తిగత జీవితంలో నమ్మిందండి. ఈ సమయంలో ఒక సత్యాన్ని మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయంలో ఈ సంగతిని మనం గమనిస్తాం. హన్నా యొక్క భర్త ఎంతగానో ప్రేమించేవాడండి. హన్నా యొక్క భర్త హన్నా భోజనం చేయకుండా దిగులుతో కూర్చుని ఉన్నప్పుడు హన్నాతో అంటాడు, నువ్వెందుకు దిగులు పడాలి, దిగులు పడని అవసరం లేదు, పది మంది పిల్లల కంటే నేను శ్రేష్టమైన వాడను కాదా అని తన భార్యను ఓదార్చాడండి. ఈ రోజున ఎంతమంది భర్తలు లేరు, గర్భఫలం లేకపోతే భార్యను దూషించేవారు. అనేక సందర్భాలు నేను గమనించాను, గర్భఫలం కలగలేదని భార్యకు డైవర్స్ ఇచ్చే మూర్ఖపు భర్తలు లేకపోలేదండి. ప్రియ స్నేహితులారా, ఎందుకో భార్యకు గర్భఫలం కలగకపోతే స్త్రీనే నిందిస్తారు, ఎందుకు పురుషుడు నిందించడన్న సంగతి నాకు అర్థం కాలేదు. నాకు ఒక తెలిసిన కుటుంబం ఉన్నదండి.
ఒక అతనికి గర్భఫలం కలగలేదు. ఆమెను ఎప్పుడూ బాధిస్తూ హింసిస్తూ వచ్చాడు. మా కుటుంబానికి లేదా మా ఇంటికి దగ్గరగా ఉండేది ఫ్యామిలీ. పది సంవత్సరాలు గడిచిపోయింది, గర్భఫలం లేదని ఆమెను హింసిస్తూ దూషిస్తూ కొడుతూ వచ్చేవాడండి. తర్వాత డైవర్స్ తీసుకున్నారు. ఆశ్చర్యంగా చెప్పడానికి సిగ్గు అనిపిస్తుంది. ఆ కుటుంబం క్రైస్తవ కుటుంబం. ఎంతమంది క్రైస్తవులు లేరండి కోడళ్ళని హింసించేవారు? ఎంతమంది క్రైస్తవులు లేరండి కోడళ్ళని దూషించేవారు? గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అయితే మానవులంగా మనం తయారు చేసుకునేదైతే మానవులంగా తయారు చేసుకోవచ్చు. దేవుడు బహుమానం ఇయ్యాలి కాబట్టి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చాలి. కానీ దూషించటం, అవమానపరచడం సత్యము కాదు. ప్రియ స్నేహితులారా, నేను తెలియచేస్తున్నాను ప్రేమపూర్వకంగా, దూషించడం న్యాయం కాదన్న సంగతిని తెలియచేస్తున్న తర్వాత డైవర్స్ అయిపోయింది. వీరిరువురు విడిపోయారు. విడిపోయిన తర్వాత ఆ సిస్టరు మరొకరిని వివాహం చేసుకుంది. ఈ సహోదరుడు ఇంకొక ఆవిడని వివాహం చేసుకున్నాడు. ఇంకొక పది సంవత్సరాలు గడిచింది, అతని గర్భఫలం లేరు. ఈ సిస్టర్ వివాహమైన సంవత్సరానికి తనకి గర్భఫలం కలిగింది. ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నానంటే, సొసైటీలో స్త్రీనే దూషిస్తారు, పురుషుణ్ణి ఎందుకు దూషించరన్న సంగతి తెలియదు. మేబీ ఎవరికైనా గర్భఫలం కలగకపోతే మేబీ ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోవడంలో తప్పు లేదు, హాస్పిటల్కి వెళ్ళడంలో నథింగ్ is wrong. But అన్నిటికంటే శ్రేష్టమైనది ఏమిటో తెలుసా? దేవుని యందు నమ్మిక ఉంచు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, ఆయన నమ్మదగిన దేవుడని నీ విశ్వాసం ఉంచు. నీ విశ్వాసం ఉంచగలిగితే ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, నేను ప్రకటించే యేసయ్య ఎప్పుడు నిన్ను అన్యాయం చేయడు. నేను ప్రకటించే యేసయ్య ఎప్పుడు నిన్ను మోసం చేయడు. నువ్వు ఆయన సన్నిధిలో ప్రార్థన చేయటం నేర్చుకో, ఆయన సన్నిధిలో కనిపెట్టు. అన్నా కనిపెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు, గోజాడినప్పుడు దేవుడు తన మొర ఆలకించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రార్థించిన తర్వాత దేవుడు తనకు వాగ్దానం చేశాడు, మగ పిల్లవాడిని ఇస్తానని. ఇస్తానన్నప్పుడు ఈ అన్న దేవునికి వాగ్దానం ఏమని చేసిందో తెలుసండి? దేవా, నిజంగా కనుక నాకు గర్భఫలం మగ పిల్లవాడు కలిగితే ఆ పిల్లవాడిని నీ కొరకే పెంచుతానని చెప్పిందండి. నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటో తెలుసా? ఆ దినాలలో ఏలీ యాజకుడుగా పరిచర్య చేస్తూ ఉండేవాడు. ఏలీ దగ్గరికి ఈ పిల్లవాడు పాలు మరిచిన వెంటనే ఈ పిల్లవాడిని తీసుకువెళ్ళి ఏలీ దగ్గర విడిచిపెట్టిందండి. గమనించవలసిన విషయం ఏంటంటే, ఏ తల్లికి ఉండదు పిల్లవాడిని ఎత్తుకొని అందరి దగ్గరికి వెళ్ళి, నువ్వు నిన్నటిదాకా నన్ను గొడ్రాలన్నావు కదా, ఈ రోజు చూడు దేవుడు నాకు మగ పిల్లోడిని ఇచ్చాడని అందరికీ చూపించాలని. ఎందుకో ఈ తల్లి, దేవా నువ్వు నా జీవితంలో మేలు చేస్తే నేను వెంటనే ఆ బిడ్డను నీ కొరకు ప్రతిష్ఠిస్తానని చెప్పిన మాట నా హృదయాన్ని కదిలించిందండి. తను ఎత్తుకొని తన బిడ్డతో ఉండాలి, తర్వాత తన గర్భఫలం కలుగుతారో లేదన్న సంగతి హన్నాకి తెలియదండి. కానీ దేవా నువ్వు నా అవమానాన్ని తీసివేస్తే ఆ బిడ్డను నీ కొరకు పెంచుతానని వాగ్దానం చేసింది. వాగ్దానం చేసిన తను మర్చిపోలేదండి. ఆ బిడ్డను తీసుకువెళ్ళి సమూయేలును దేవుని సన్నిధిలో ప్రతిష్ఠించి దేవుని కొరకు పెంచింది. తర్వాత తనకి ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు తర్వాత కలిగారన్న సంగతిని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్న సమూయేలు దేశమంతటిలో గొప్ప ప్రవక్తగా మారినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మేబీ సమయం పట్టవచ్చు అండి. నీ జీవితంలో సమయం పడుతున్నప్పుడు నిరుత్సాహపడవద్దు, దిగులు చెందవద్దు, కలత చెందవద్దు, కృంగిపోవద్దు. ప్రార్థన చేయి, దేవుని సన్నిధిలో మోకరించు, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి పొందుకోకపోవటం అనేది అసాధ్యమని నేను తెలియచేస్తున్నాను. నేను ప్రకటించే యేసయ్య నిన్ను ఎప్పుడూ అన్యాయం చేయడన్న సంగతిని నేను ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, నువ్వు ఎంతకాలం నుంచి గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నావో, కుటుంబంలో మరొకటి కావచ్చు, ఏదైనా ఎంతకాలం నుంచి ఏదైనా సమస్యలో ఏదైనా దానిలో చిక్కుకొని ఉన్నావో, అది ఏదైనా కానీ తీరని దీర్ఘకాలం నుంచి నిన్ను బాధిస్తుంది, అది ఏదైనా సరే నా రెండు చేతులు జోడించి నేను మనవి చేస్తున్నాను, దేవుని సన్నిధిలో ప్రార్థించటం నేర్చుకో. అబ్రహాము జీవితంలో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు నిరీక్షణ కలిగి దేవుని కొరకు ఎదురు చూశాడు. దేవుడు తన అవమానాన్ని సంతోషంగా మార్చినట్లుగా మనం చూస్తున్నాం. మొట్టమొదటిది డైరెక్షన్ ఆఫ్ his faith, రెండవది డ్యూరేషన్ ఆఫ్ his faith. ఆయన సమయం పట్టినప్పటికీ దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దేవుడు తన జీవితంలో మేలు చేశాడు. మూడో సత్యాన్ని నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. అదేమిటంటే డిటర్మినేషన్ ఆఫ్ his faith, విశ్వాసమునందు దృఢ నిశ్చయత. మొట్టమొదట ఎవని యందు నమ్మిక ఉంచాడో తను గుర్తెరిగాడు. రెండవదిగా తన జీవితంలో ఎంతకాలమైనా వాగ్దానం చేసిన దేవుడు నెరవేర్చగలడన్న సంగతిని గుర్తెరిగాడు. మూడవది విశ్వాసమందు దృఢ నిశ్చయత కలిగి ఉన్నాడన్న సంగతిని మనం చేస్తున్నాను. పరిస్థితులన్నీ అననుకూలంగా ఉన్నాయండి. పరిస్థితులు ఏమైనా చెప్పనియండి, స్థితిగతులు ఏమైనా చెప్పనియండి, డాక్టర్స్ ఇచ్చిన రిపోర్ట్స్ ఏమైనా చెప్పనియండి, నేను నమ్మిన దేవుడు, మనం నేను ప్రకటించే దేవుడు నమ్మదగిన వాడండి. పరిస్థితులన్నింటినీ తారుమారు చేయగలిగిన సమర్థుడని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. అబ్రహాము దేవుని యొక్క వాక్యంలో రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తాం. మృతతుల్యమైన శరీరం, అబ్రహాముది మృతతుల్యమైన శరీరమే, శారాది మృతతుల్యమైన శరీరమే. దాదాపు వంద సంవత్సరాలు అబ్రహాము, తొంభై సంవత్సరాలు శారాకున్నాయండి. అయినప్పటికీ కూడా ఆ మృతతుల్యమైన శరీరం ఉన్నప్పటికీ దేవుని యందు నమ్మిక ఉంచారు. రియాలిటీస్ని ప్రక్కకు పెట్టేశారు. రియాలిటీస్ వైపు చూడలేదండి, పరిస్థితుల వైపు వారు చూడలేదండి, స్థితిగతుల వైపు వారు చూడలేదండి. రిపోర్ట్స్ ఏమైనా కానీ, పరిస్థితులు ఏమైనా కానీ నేను నమ్మిన దేవుడు కార్యం చేయగల సమర్థుడని అబ్రహాము తన యొక్క వ్యక్తిగత జీవితంలో విశ్వసించాడండి. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ స్నేహితులారా, ఈ దినమున దేవుని వైపు చూస్తావా? దేవుని యందు విశ్వాసం ఉంచుతావా? దేవుడు నమ్మదగిన దేవుడని గుర్తెరుగుతావా? నీ జీవితంలో అట్టి విధంగా గుర్తెరగగలిగితే నీకు శుభవార్త ఏమిటో తెలుసా? గర్భఫలం చేత ఆశీర్వదించబోతున్నాడు. నీ అవమానాన్నంతటిని తీసివేయబోతున్నాడు. నీ దీర్ఘకాలపు శ్రమలన్నింటినీ తీసివేయబోతున్నాడు. ఎందుకంటే ఆయన సమర్థుడు అన్న సంగతిని, రియాలిటీస్ ఏమైనా కానీ, పరిస్థితులు ఏమైనా కానీ వాటన్నిటిని తీసి ప్రక్కన పెట్టండి. దేవుని ముందు పరిస్థితులన్నింటినీ తారుమారు చేయబడతాయి. ప్రార్థన గదిలోనికి నువ్వు వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ఎప్పుడైతే నువ్వు ప్రారంభిస్తావో ఆయన ఖచ్చితంగా ప్రతి సమస్య నుంచి విడుదల కలుగు చేస్తాడన్న సంగతిని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఈ టీవీ వర్తమానాన్ని వీక్షిస్తున్న నీవు మేబీ ఈ బాధతో, ఈ ఈ యొక్క దీర్ఘకాలపు శ్రమలతో నువ్వు బాధపడుతూ ఉంటే మాకు ఫోన్ చేయండి. మా ప్రార్థనా బృందం మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. తప్పనిసరిగా మీ సమస్యలన్నింటినీ దేవుడు విడుదల కలుగు చేస్తాడన్న సంగతిని ప్రేమపూర్వకంగా జ్ఞాపకం చేస్తూ దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
చీకటిలో ఉన్న నీ క్రీస్తు కాంతి కిరణాలు.
మహోన్నతుడైన తండ్రి, జాలి కలిగిన మా యేసు ప్రభువా, మీ కొందనాలు స్తోత్రాలు. ఈ టీవీ వర్తమానాన్ని వీక్షిస్తున్న ప్రతి శ్రోతలను మీరు జ్ఞాపకం చేసుకుని మనం ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. నాయనా, ఎవని యందు నమ్మిక ఉంచారో వారు గుర్తెరగడానికి నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. అబ్రహాము నాయన మీ యందు నమ్మిక ఉంచాడు నాయన, దీర్ఘకాలం ఎదురు చూశాడు నీ సన్నిధిలో. ప్రభువా, దానికి తగిన ప్రతిఫలాన్ని తన జీవితంలో పొందుకున్నట్లుగా మేము చూస్తున్నాం. ఈ టీవీ ప్రోగ్రాం వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రభువా, వారి యొక్క విశ్వాసంలో సడలిపోక, విశ్వాస జీవితంలో కృంగిన స్థితిలో పడి ఉండకుండా నా దేవుడు నమ్మదగిన వాడని, శ్రమ దినాల కృంగిన ఎడల చేత కాని వాడు అవుతాను గుర్తెరిగి ప్రభువా, దీర్ఘకాలపు రోగాలతో, దీర్ఘకాలపు శ్రమలతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ఈ క్షణంలోనే ఆయన మీరు తాకండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. మీ ఆత్మచేత అభిషేకించమని ఈ టీవీ ప్రోగ్రాంను వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా నైనా వారి యొక్క గృహాలలో ఉన్న ప్రతి సమస్యను మీరు కొట్టివేయండి. ఈ దినము నుండి వారి దుఃఖ దినములన్నీ సమాప్తమగులాగా మీ కృప దయచేయమని, మీ ఆత్మాభిషేకము చేత నింపమని ప్రత్యేకంగా నాయన ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ కృపలో మీ యొక్క ఆత్మాభిషేకము చేత మీ కార్యాన్ని జరిగించమని సమస్త మహిమాఘనత ప్రభావాలు నామానికే చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క టీవీ ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే తప్పనిసరిగా మాకు తెలియచేయండి. మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే మాకు తెలియచేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తున్నామని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అనేకులు స్పందించి అనేకులు ఫోన్ కాల్ చేస్తున్నారు. వారందరిని బట్టి దేవుని కొందనాలు చెల్లిస్తున్నాం. వారందరి నిమిత్తం ప్రతినిత్యం మేము ప్రార్థన చేస్తున్నామని ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ ఎపిసోడ్కి స్పాన్సర్ చేసిన బిడ్డలను బట్టి దేవుని కొందనాలు. ఈ ఎపిసోడ్కి స్పాన్సర్ చేసిన వారు బ్రదర్ సుందర్ గారు, వారి యొక్క కుటుంబము. రెండో వారుగా సహోదరి జాన్ మేరీ వారి యొక్క కుటుంబం ఈ ఎపిసోడ్కి స్పాన్సర్ చేశారు. వారిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు వారి కుటుంబాలని బహుగా దీవించునుగాక. అనేక లక్షల మందికి దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి ఈ టీవీ వర్తమానం వాడబడుతూ ఉన్నది. ప్రియ స్నేహితులారా, మీలో ఎవరైనా వీక్షిస్తున్న మీరు ఈ కార్యక్రమం ద్వారా ఆశీర్వదించబడితే మీకు తోచినంత అంత నువ్వు సహాయం చేయగలిగితే అంత నువ్వు సహాయం చేసి ఈ టీవీ పరిచర్యను కొనసాగింపు చేయడానికి మీరు దోహదపడవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ ఈ టీవీ ప్రోగ్రాం చేయుటకు ఒక ఎపిసోడ్కి ఫైవ్ థౌజండ్ అవుతుంది. నీకు తోచినంత వరకు మేబీ ఒక థౌజండ్ రూపీస్ కానీ నీకు తోచినంత వరకు సహాయం చేయవలసిందిగా ఈ సమయంలోనే ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి ఫోన్ చేసి మాకు తెలియచేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ ఉత్తర ప్రత్యుత్తరములకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Grace and Truth Bible Church, plot number eight, Dwaraka Nagar, phase two, Boduppal, Hyderabad. మా ఫోన్ నెంబర్లు nine seven zero double one eight nine six three five, మరి ఒక number eight zero one nine six double nine double nine one, మరి ఒక number eight zero one nine six double nine double nine two. తప్పనిసరిగా మీరు మాకు తెలియచేయండి. మీరు పొందిన మేలులు దైవాశిష్యులు మీకు కలుగునుగాక. God bless you.